నా పేరు జగన్నాథరావు అండి. రమాదేవి మహిళా మండలి ప్రెసిడెంట్ జగదీశ్వరి గారండి. మాకు మూడు సెంట్ల స్థలం కమ్యూనిటీ హాల్ కొరకు ఇచ్చారండి, వడ్లపూడి ఆర్ఎస్ కాలనీ. కానీ ఆ స్థలంలోనే కార్నర్ కొంత కలిపి కట్టడం వల్ల అది గాంధీ విగ్రహం పెట్టడానికని అది కేటాయించామండి. మాకు ఉత్తర దిక్కున ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చారండి పట్టాలోనే. ఆ ఇరవై రోడ్డు పక్కన పార్కింగ్ ప్లేస్ కూడా కొద్దిగా ఉంచారండి, పార్కింగ్ పార్కింగ్. ఈ మొత్తం మూడు వందల గజాలండి అక్కడ. ఆ మూడు వందల గజాలను ఇద్దరు ఆక్రమించి కడుతున్నారండి. ఎస్ఓ ఆఫీస్ నుంచి S S O office
ఇరవై ఇరవై సంవత్సరాలు చుట్టూ
S O office నుంచి సచివాలయం చెప్తే వచ్చి పని ఆపుతున్నారండి. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారండి. ఎస్ఓ ఆఫీస్కి వెళ్తే ఎస్ఓ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఆర్ఈ గారును సర్వే గారును వచ్చి పని ఆపుతున్నారండి. మళ్ళీ ఆపిన తర్వాత రెండు రోజుల తర్వాత పట్టుకుంటున్నారండి. ఇలా దౌర్జన్యంగా చేస్తున్నారండి.
మీరు కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారా?
కలెక్టర్ గారికి కంప్లీట్
కలెక్టర్ గారు ఏమన్నారు?
ఎస్ఓ గారిని పిలిచి చెప్పి పరిష్కారం చేయమన్నారండి.
ఎంక్వైరీ చేయమన్నారు.
డిప్యూటీ ఎస్డిసి గారికి కలెక్టర్ గారు చెప్పి కంప్లైంట్ ఇది పరిష్కారం చేయమని చెప్పారండి.
రండి. ఏదో రకంగా చెప్పండి.
మాకు ఏదో విధంగా అక్కడ డిప్యూటీ కలెక్టర్ కూడా అంతకుముందు అప్లికేషన్ పెట్టామండి. అప్లికేషన్ పెడితే పార్కింగ్ ప్లేస్ అండి బోర్డు పెట్టమని చెప్పామండి.
ప్రభుత్వం బోర్డు పెడతా అన్నారండి.
పెడతామని చెప్పారు కానీ ఇప్పుడు వరకు పెట్టలేదండి. ఎస్డిసి డిప్యూటీ కలెక్టర్ గారికి ఎస్డిసి వారికి పంపించకుండా గాజువాక తహసీల్దార్ గారు ఆఫీస్కి పంపించారండి. వాళ్ళు పంపించింది సచివాలయానికి పంపించారండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు S O office steel plant office నుంచి వస్తే మేము ఇక్కడ బోర్డు పెడతాము, అంతవరకు మేము వచ్చాము.
ఇలా తిప్పుతున్నారండి ఇరవై సంవత్సరాలు
మేము ఇరవై సంవత్సరాలు బట్టి మేము ఇలా తిరుగుతున్నాం ఎప్పటి నుంచోనండి.
ఎస్ ఆఫీస్కి, మున్సిపల్
మేము తాలూకా కాగితాలన్నీ ఎప్పుడెప్పుడు ఎప్పుడు వెళ్ళాము అన్నీ కూడా చెప్పామండి.
మా దగ్గరే ఉన్నాయి కావాలి.
మేము ప్రతి సంవత్సరం పదిహేను మందికి బియ్యము చీరలు పంచుతుంటామండి. గాంధీ జయంతి రోజు పిల్లలు గాంధీ జీవితం గురించి చెప్పిన వాళ్ళకి ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు ఇచ్చి మ్యూజికల్ చైర్స్, రన్నింగ్ పోటీ, ఆటల పోటీ, మహిళలకు ముగ్గులు పోటీ అది పెడుతూ ఉంటామండి ప్రతి సంవత్సరం ఉగాది రోజు.
మేము సంఘానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ సంఘాన్ని పెట్టడం కానీ ప్రజల సాయం మన వంతు పది రూపాయలు పంచి వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ప్రజలకి మంచి పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతోనే మేము ఈ సంఘాన్ని పెట్టామండి.
స్థలం
ఆ రకంగానే మేము భగవంతుడి గణేశుని, దుర్గాదేవిని, భగవాన్ మానవ సేవ మాధవ సేవ అంటారు కదా, ఆ రెండు రకాలుగా మేము చేస్తున్నాం సార్.
మాకు దయించి
దయచేసి ఈ కార్యక్రమ దీన్ని పరిష్కారం చేసి చేయాలని కోరుతున్నాను.
మీరు పరిష్కారం.